హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Sreedharsstudies. So video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరైతే మనకు AP Eamcet రాసి బైపీసీ స్ట్రీమ్ వారు సో బీఎస్సీ నర్సింగ్ నోటిఫికేషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు, సో వాళ్ళందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. సో మనకు 2024-25కి సంబంధించి మనకు ఈ 4 ఇయర్స్ సంబంధించి నోటిఫికేషన్ బీఎస్సీ నర్సింగ్ది రావడం అనేది జరిగింది. ఇక మనకు దీనికి సంబంధించి ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంటుంది, సో ప్రతిదీ పిన్ టు పిన్ కనుక మనం చూసుకున్నట్లయితే మనకు అప్లికేషన్ ఫామ్కి సంబంధించి మనకు ఇది పంపించడం అనేది జరిగింది. ఇక మనకు దీంట్లో గవర్నమెంట్ సీట్స్ అదేవిధంగా ప్రైవేట్ సీట్స్కి సంబంధించి మనకు కొన్ని డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మనకు దీనికి సంబంధించి మెయిన్ డేట్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సో 10వ తేదీ నుంచి మనకి ఇక్కడ 17వ తేదీ వరకు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎలిజిబిలిటీ కనుక మనం చూసుకున్నట్లయితే OC, SC, ST, BC category మరియు పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎవరైతే సో AP Eamcet 2024లో క్వాలిఫై అయి ఉన్నారో సో వాళ్ళందరికీ మనకు రాసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ కూడా మనకి ఇవ్వడం అనేది జరిగింది. Dr NTRUSSAP.in అనే సైట్లోకి అయితే మనం వెళ్ళి దీనికి సంబంధించి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఇక దీనికి సంబంధించి మనం క్వాలిఫైయింగ్ క్రైటీరియా కనుక మనం చూసుకున్నట్లయితే ఓసీ క్యాండిడేట్ అయితే కనుక 40,382 ర్యాంక్ వరకు అప్లై అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీకి సంబంధించి కనుక మనం చూసుకున్నట్లయితే 48,000 నుంచి 4,059 వరకు. అదేవిధంగా మనకు జనరల్ ఓసీ కనుక మనం చూసుకున్నట్లయితే 40,382. సో ఈ ర్యాంక్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరూ కూడా ఈ మొదట మన కట్ ఆఫ్ అనేది ఇక్కడ పెట్టారు కాబట్టి ఇక్కడ నుంచి అప్లై అనేది మనకు చేసుకోవచ్చు అనమాట, ఈ ర్యాంక్లో ఉన్న వాళ్ళందరూ కూడా. అదేవిధంగా ఎలిజిబుల్ క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరూ కూడా దీనికి సంబంధించి ఆన్లైన్ మోడ్లో ప్రతిదీ స్కాన్ చేసి అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే మొదటి పాయింట్ కనుక మనం చూసుకున్నట్లయితే 100% సీట్స్ అనేది మనకు గవర్నమెంట్ నర్సింగ్ కాలేజెస్లో మనకు అవకాశం అనేది కల్పిస్తారు. ఇక ఇందులో మనకు కేటగిరీ ఏకి సంబంధించి 60%, అదేవిధంగా అన్ఎయిడెడ్ అంటే ప్రైవేట్ కాలేజీలకు సంబంధించి మిగతా 40% అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక అదేవిధంగా మనకు ఫీజ్ స్ట్రక్చర్ కనుక మనం చూసుకున్నట్లయితే సో ఫీజ్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకు ఫిక్స్ ఉంటుంది. సో గవర్నమెంట్ ఏదైతే మనకు ఫిక్స్డ్ చేసి ఉంటుందో అదే ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది. సో మీరు గవర్నమెంట్ కాలేజ్ సెలెక్ట్ చేసుకున్నా, ప్రైవేట్ కాలేజ్ సెలెక్ట్ చేసుకున్నా, ఏది సెలెక్ట్ చేసుకున్నా కూడా మనకు ఫీజ్ స్ట్రక్చర్ అనేది అయితే సేమ్ ఉంటుంది అని అయితే మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా క్యాండిడేట్స్ మనకు ఇక్కడ కొన్ని మనకు ఏదైతే అఫీషియల్ వెబ్సైట్ ఇచ్చారో ఇక దానికి సంబంధించి అక్కడికి వెళ్ళి మనం ప్రతిదీ కూడా ఇక్కడ మెరిట్ ప్రకారం అయితే మనం అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దీనికి సంబంధించి మనకు ఎలిజిబిలిటీ కనుక మనం చూసుకున్నట్లయితే The candidates who have been qualified and second minimum. So మనకి ఏదైతే AP Eamcet exam అనేది మనకు కండక్ట్ చేశారో దాంట్లో ఖచ్చితంగా ఫాలో అంటే పాస్ అయ్యి అయితే ఉండాలి. అదేవిధంగా ఈ సబ్జెక్టు మరియు రెగ్యులైజేషన్ పర్పస్ ఇవన్నీ కూడా దాంట్లో మనకు ఉంటాయని అయితే చెప్పడం జరిగింది. ఇక మెయిన్ మనకు ఇదంతా మనం పక్కన పెడితే, సో మెయిన్ మనకు ఉండాల్సింది ఏంటంటే బైపీసీలో మనకు అంటే ఇంటర్మీడియట్లో మనకు బైపీసీ తీసుకుని అయితే ఉండాలి కంపల్సరీ. అదేవిధంగా ఓసీ క్యాండిడేట్ ఓసీకి అయితే 45% మార్క్స్ ఉండాలి, ఎస్సీకి అయితే 40% మార్కులు, అంటే ఇంటర్మీడియట్లో 40% మార్కులతో పాస్ అయ్యి అయితే ఉండాలన్నమాట. మెయిన్ మనకి ఇదే. సో అదేవిధంగా మనకు నెక్స్ట్ వచ్చేసి AP Eamcet conducted. So మనకి ఎవరు అంటే ఇంతకుముందు AP Eamcet అనేది మనం కండక్ట్ చేయడం జరిగింది కదా, దాంట్లో పాస్ అయి ఉంటే సరిపోతుంది. సో మనకు మెయిన్ ఏంటంటే 45% ఓసీ వాళ్ళు, 40% ఎస్సీ వాళ్ళు ఇంటర్మీడియట్లో మార్క్స్ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా AP Eamcet ఎగ్జామ్లో క్వాలిఫైడ్ అయ్యి ఉండాలి. ఇక్కడ మనకు OC candidate, SC candidate, PW candidates all qualified in the AP Eamcet 2024 BiPC స్ట్రీమ్లో pass అయి ఉండాలని అయితే మనకు చెప్పడం జరిగిందనమాట. అదేవిధంగా ఇక్కడ ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 17 సంవత్సరాల నుంచి మనకి ఎంతైనా ఉండొచ్చు, not upper age limit. So దీనికి ఏజ్ లిమిట్ అంటే ఏజ్ లిమిట్ అంటూ ఏముండదు కాబట్టి ఎవరైనా చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా మనకి ఇక్కడ ఫీజ్ స్ట్రక్చర్ కనుక మనం చూసుకున్నట్లయితే ఓసీ వాళ్ళకైతే 2360, సో జిఎస్టీ ఛార్జెస్తో కలిపి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి అయితే కనుక మనకు మొత్తంగా అయితే 1888, ఇక మనకు 288 రూపాయలు జిఎస్టీ అనమాట. సో మనకు ఎక్స్ట్రా ఛార్జెస్ అనేది తీసుకోవడం జరుగుతుందని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక అదేవిధంగా మనకు దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఏం అప్లోడ్ చేయాలనేది కనుక మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఇక్కడ చూడండి, candidate inform not application from the university. Okay, ఇక్కడ లిస్ట్ ఆఫ్ డాక్యుమెంటేషన్స్ అనమాట. అంటే మనం ఏవి అప్లోడ్ చేయాలని మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి, AP Eamcet 2024. So మీరు ఏదైతే 2024లో ఎగ్జామ్ రాస్తున్నారు కదా, దానికి సంబంధించినటువంటి ర్యాంక్ కార్డ్ అనేది కంపల్సరీ అడిగారు. అదేవిధంగా అది పీడిఎఫ్ కూడా మనకి ఎంత ఉండాలంటే 1000 కేబీలో అయితే ఉండేలా చూసుకోవాలి. క్యాండిడేట్ యొక్క latest passport size compulsory. So ఇది మనకు జేపీజీ ఫార్మాట్లో ఉండాలి. అదేవిధంగా 500 కేబీలు అయితే మనకు ఉండాలి. ఇక అదేవిధంగా సిగ్నేచర్ అనమాట. సో సిగ్నేచర్ అనేది కూడా ఉండాలి. అదేవిధంగా మనకు నెక్స్ట్ వచ్చేసి date of birth certificate, SSC marks memo. So మనది ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంటుందో అది మనకు అది తర్వాత 10వ తరగతి మార్కుల మెమో అనేది ఉండాలి. ఇక మనకు నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామినేషన్లో మనం క్వాలిఫై అయి ఉంటాం కదా, సో ఇంటర్మీడియట్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించింది ఇంటర్మీడియట్ కానీ వొకేషనల్ది కానీ ఏదైతే ఉంటుందో అది మనకి ఇక్కడ grade certificate not యాక్సెప్టెడ్ అంట. ఓకే, సో మనకి ఇంటర్మీడియట్కి సంబంధించింది పీడిఎఫ్ ఉండాలి, 1000 కేబీలు అయితే ఉండే విధంగా అయితే చూసుకోవాలి. అదేవిధంగా ఇంటర్మీడియట్ ఈక్వలెంట్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అంటే టీసీ, ఇంటర్మీడియట్ ఏదైతే మనకు టీసీ ఉంటుందో అది మనకు compulsory. Study certificates 2 years intermediate కోర్స్కి సంబంధించి మనకు ఇక్కడ స్టడీ సర్టిఫికేట్ అయితే ఉండాలి. అదేవిధంగా scan all into a single పీడిఎఫ్లో ఉండాలి. ఓకేనా? సో ఇవన్నీ కూడా మనకు సింగిల్ పీడిఎఫ్లో ఉండాలి అయితే చూసుకోండి. అదేవిధంగా స్టడీ సర్టిఫికేట్ 6 నుంచి 10 వరకు, ఓకే, స్కాన్ చేసి పెట్టాలి దీన్ని కూడా. ఇది మనకు 1000 కేబీలో ఉండాలి. సో మరియు resident certificate candidate or either parent issued by MRO, అంటే రెసిడెంట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఓకే, తర్వాత మనకు నెక్స్ట్ వచ్చేసి ఎంప్లాయ్మెంట్ అయితే కనుక వాళ్ళకి సంబంధించి సర్టిఫికేట్ ఉండాలి, లేకపోతే అవసరం లేదు. మైగ్రేషన్ సర్టిఫికేట్ ఎవరైనా ఆంధ్రప్రదేశ్ నుంచి అంటే తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ వలస ఏమైనా వచ్చింటే అది కూడా అడిగారు. లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అడిగారు అనమాట. మరియు నెక్స్ట్ వచ్చేసి మైనారిటీ సర్టిఫికేట్, ఎవరైనా మైనారిటీ వాళ్ళు ఉంటే దానికి సంబంధించి, పీడబ్ల్యూ పర్సన్స్ ఉంటే దానికి సంబంధించి, latest parental income certificate, ration card, Aadhaar card, otherwise certificate person India organised PIO citizen certificate ఏదైనా ఉంటే అది కూడా మనకు అడగడం అనేది జరిగిందనమాట. సో వీటన్నింటినీ కూడా మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. డీటెయిల్స్ అన్నీ కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. ఓకేనా? సో మ్యాండేటరీ మిగతావి మనకు పక్కన పెడితే ఏవైతే మనకు మ్యాండేటరీ అని ఇచ్చారో వాటిని అయితే కంపల్సరీ మీరు సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా క్యాండిడేట్ అడ్మిషన్స్ ప్రొవిజనల్స్, సో ఇక దీనికి సంబంధించి మనకి సైట్ ఉంటుంది. ఇందులో మనం ఇక్కడ కనిపిస్తుంది కదా http drntr.usap అనే దాంట్లోకి వెళ్ళి మనం ఇవన్నీ కూడా అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక దీనికి సంబంధించి మనకు ఏమైనా డౌట్స్ ఉంటే టెక్నికల్ కానీ లేదంటే ఇంకా ఏమైనా తెలుసుకోవాలంటే కనుక మనకి ఇక్కడ పైన కాంటాక్ట్ నంబర్స్ ఇచ్చారు. సో ఇక్కడ మనకు 10 AM 6 PM వరకు మనకి ఇక్కడ ఏమైనా డౌట్స్ ఉంటే అడిగి తెలుసుకోవచ్చు అని మనకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మీరు ఈ టైంలోనే దీనికి సంబంధించి అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ టైంలో అప్లోడ్ చేసుకున్న తర్వాతనే మనం దీనికి జాయిన్ అవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఇది మనకు టోటల్గా బీఎస్సీ నర్సింగ్ సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. కాబట్టి మనకి ఇంటర్మీడియట్లో ఎవరైతే AP EAPCET qualify ఉన్నారో సో వాళ్ళందరూ కూడా దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. కాబట్టి ఆ ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరు కూడా అప్లై అనేది చేసుకోండి. సో ఏమైనా అప్లై చేయాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ నంబర్ ఉంటుంది. సో మీరు ఆన్లైన్ నుంచి కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. ఇక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కనిపిస్తున్న నంబర్కు కాల్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో ఎవరైనా మొదటిసారి కనుక విజిట్ చేసి ఉన్నట్లయితే సో ఖచ్చితంగా సబ్మిట్, సో ఎవరైతే మన వీడియో నచ్చింది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఉండండి. Okay friends, thanks for watching.